నెల్లూరు నగరం కేబుల్ ఆపరేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కి అర్జీ సమర్పించుకున్నారు. నేను గత నలభై సంవత్సరాల నుంచి కేబుల్ టీవీ వ్యాపారాలని జీవన ఉపాధిగా చేసుకుని మా కుటుంబాలను పోషించుకుంటున్న గత కొద్ది రోజులుగా కేబుల్ టీవీలో నెలకొన్న విప్లవాత్మక మార్పుల వల్ల ఎల్సీఓలు తమ ఉనికిని కోల్పోయి ఆర్థికంగాను వ్యాపార పరంగా అనేక నష్టాలు ఎదుర్కొంటున్నారు. డిజిటలైజేషన్ అయిన తర్వాత కేబుల్ టీవీని ట్రై రెగ్యులేటరీ చట్టం కిందకు తీసుకొచ్చిన తర్వాత జరిగిన పరిణామాల్లో ఎన్టీఓ త్రీ జీరో నిబంధనలోను ఎన్సీఎఫ్ మరియు బోక్యూ అలాకట్ ఛానల్ రేట్ల విషయంలో ప్రజల అభిప్రాయాలు తీసుకుని నిర్ణయం తీసుకోవాలని, ట్రై పరిధిలోకి ఎల్సీఓలను భాగస్వాములు చేసుకుని మా రక్షణకు ట్రై విధి విధానాల నిర్ణయాలను బ్రాడ్కాస్ట్లు ఎంఎస్ఓలతో పాటు కేబుల్ ఆపరేటర్స్ అసోసియేషన్ వారిని కూడా భాగస్వాములు చేసే విధంగా చూసే విధంగా ట్రై వారికి సూచించగలరని తమ ఘనతను మిక్కిలిగా వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో Nellore cable T V welfare association పాల్గొని కలెక్టర్ గారికి అర్జీ సమర్పించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
బ్రాడ్కాస్టర్ల ఆగడాలు అంతా ఇంత కాదు. విపరీతమైనటువంటి ప్రక్రియలో వాళ్ళు రేట్లు కన్జ్యూమర్స్కి పెంచేస్తూ ఉన్నారు. ఒక్క నెల క్రితం మా టీవీ పెంచారు, మళ్ళీ ఇప్పుడు పెంచడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అట్లాంటి తరుణంలో మనకు ట్రాయ్ అనేది బ్రాడ్కాస్టర్ల మధ్య, ఆపరేటర్లు, కన్జ్యూమర్స్ మధ్య ఒక వారధిగా నిలవడానికి ట్రాయ్ అనేది ముందుకొచ్చింది. ట్రాయ్ దగ్గర పర్మిషన్ తీసుకుంటేనే ఏ బ్రాడ్కాస్టర్ అయినా ఏ ఛానల్స్ వాళ్ళైనా కూడా పెంచడానికి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండానే ఎప్పుడో పాతది ఎన్డిఓ త్రీ పాయింట్ జీరోని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఎన్టీఓ ఫోర్ పాయింట్ జీరో వస్తే దాన్ని ట్రాయ్ నుంచి ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళు యాళ్ళు వేసేసి రేట్లు పెంచేసి రేపు నెల నుంచి ఒకటో తేదీ నుంచి పెంచిన రేట్లు కట్టాలని చెప్పి జనాల నెత్తిన రుద్దటం మేము నిరసిస్తూ, ఈరోజు మాకు ఈ కేబుల్ ఆపరేటర్లకు మధ్య, తర్వాత ఈ కన్జ్యూమర్స్కి మధ్య ఉన్నటువంటి నెల్లూరులో ట్రాయికి వెళ్ళాలంటే అందరికీ అందుబాటులో ఉండదని నోడల్ ఆఫీసర్గా జాయింట్ కలెక్టర్ నియమించడం జరిగింది. కాబట్టి కేబుల్ సమస్యలు ఏదున్నా కన్జ్యూమర్స్ కానీ కేబుల్ ఆపరేటర్లు కానీ మన జాయింట్ సెక్రటరీ గారితో విన్నవించుకునే ప్రయత్నం ఉంది. కాబట్టి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చాం. ఈ రేట్లని పెరుగుదలని వెంటనే ఆపాలి, లేకపోతే అనేక ఉద్యమాలు చేయడానికి కూడా మేము వెనకాడము. వాళ్ళు చెప్పే రేట్లు కానీ మేము కానీ ఇవ్వటం మొదలు వసూలు చేయడం మొదలు పెడితే కన్జ్యూమర్స్ మా దగ్గర ఉండరు, మా దగ్గర కనెక్షన్లు ఉండవు. మా కేబుల్ ఆపరేటర్లు లక్షల సంఖ్యలో ఉన్నారు దేశం మొత్తం మీద. అందరూ కూడా తినేదానికి తిండి లేక రోడ్డు పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ వీళ్ళకి ఏం నష్టాలు వచ్చాయని ఈ మా టీవీ, జెమిని, ఈటీవీ వీళ్ళకి ఏం నష్టాలు వచ్చి కొట్టుకోబోతున్నారని రేట్లు పెంచారు అర్థం కావట్లేదు. కాబట్టి ఫస్ట్ ఫ్రీ టు ఎయిర్గా వచ్చి వాళ్ళు మాకు మా టీవీ చూపించండి, మా జెమిని జనాలు చూపించండి అంటే జనాల్ని ఈ ఛానల్స్ అందరినీ జనాలు వీళ్ళకి తీసిపోయి పరిచయం చేసిన ఆపరేటర్లు మేమే. ఈరోజు మేము అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ పెంచిన రేట్లు వెంటనే వెనక్కి తీసుకొని పాత రేట్లతోనే కొనసాగించాలని మేము ఈరోజు మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. ఈ విషయంలో మీడియా వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ ఇచ్చి చేయాలి. ఇక్కడ నెల్లూరు జిల్లాలో మేము ఇచ్చాం. మాకు విషయం ఏంటంటే మా మా టీవీ కానీ జెమినీ కానీ ఏ ఛానల్ అయినా కూడా చూపించాల్సింది మేమే. మా ఆపరేటర్ల సమస్య వస్తే మాత్రం ఏ ఒక్క ఛానల్ షార్టెడ్ ఛానల్ మాది చూపించే ప్రయత్నం చేయరు. ఎందుకంటే మేము కావాలి, వాళ్ళ ఛానల్ పబ్లిసిటీ చేయడానికి మేము కావాలి, మా బాధలు చెప్పుకోవడానికి మాత్రం వాళ్ళ ఛానల్ పనికిరావు. కాబట్టి మీడియానే ఈ సోషల్ మీడియాలో మీ మీరే మా యొక్క బాధల్ని జనాల దృష్టికి తీసుకెళ్తారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఈ సభాముఖంగా మేము వేడుకుంటున్నాం. నమస్తే.